Hello amazing people, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అన్నది నాకు కమెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇవాల్టి వీడియో వచ్చేసి పంజాబీ డ్రెస్ టాప్ కటింగ్ అయితే చూపించబోతున్నాను. చాలా సింపుల్ మెథడ్లో అయితే చూపిస్తానండి. జస్ట్ మనకి ఆది డ్రెస్ ఉంటే చాలు. ఆది డ్రెస్ని మనం జస్ట్ లైనింగ్ క్లాత్ మీద వేసుకొని మెజర్ చేసుకొని కటింగ్ చేసుకోవడమే అనమాట. జస్ట్ మీకు టెన్ మినిట్స్లో అయిపోతుంది ప్రాసెస్ మొత్తం కూడా. ఇంతకన్నా సింపుల్ ప్రాసెస్ అయితే ఉండదన్నమాట పంజాబీ డ్రెస్ కటింగ్లో. ఫస్ట్ టైం పంజాబీ డ్రెస్ కటింగ్ చేసుకునే వాళ్ళు కూడా చాలా సింపుల్గా అయితే చేయగలుగుతారు ఈ వీడియో కానీ చూసారంటే. సో అంత ఈజీగా ఉంటుందన్నమాట ఈ ప్రాసెస్ మొత్తం కూడా. ఇది వచ్చేసి డ్రెస్ మెటీరియల్ అండి. అండ్ అలానే లైనింగ్ క్లాత్ తీసుకున్నాను, కాటన్ లైనింగ్ అనమాట. ఫస్ట్ అయితే మనకి అసలు లైనింగ్ క్లాత్ ఎంత తీసుకోవాలి అనేది అయితే చూద్దాము. మీరు నార్మల్గా ఏ సైజ్ వాళ్ళకైనా సరే టూ మీటర్స్ లైనింగ్ అనేది వితౌట్ స్లీవ్స్ అయితే సరిపోతుందండి. విత్ స్లీవ్స్ అయితే మీకు లైనింగ్ ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు స్లీవ్స్ కూడా లైనింగ్ వేసుకోవాలి అని అనుకున్నారనుకోండి, లైనింగ్ క్లాత్ వచ్చేసి మనం టూ అండ్ హాఫ్ మీటర్ తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఫుల్ స్లీవ్స్ అయితే కనుక త్రీ మీటర్స్ అయితే ఖచ్చితంగా లైనింగ్ క్లాత్ అనేది తీసుకోవాలి. అండ్ అలాగే ఒకవేళ మీరు నాలాగా కాటన్ లైనింగ్ కానీ యూజ్ చేస్తుంటే పంజాబీ డ్రెస్ కటింగ్ కోసము ఆ కాటన్ లైనింగ్ని ఫస్ట్ ఒకసారి వాటర్లో వాష్ చేసుకొని ఆరేసి ఐరన్ చేసుకొని అప్పుడైతే మనం కటింగ్ చేసుకోవాలన్నమాట. లేకుంటే మనకి ఫ్యాబ్రిక్ అనేది షింక్ అవుతుంది. బట్ ఇక్కడ నాకు ఎక్కువ టైం లేక నేను డైరెక్ట్గా అయితే కటింగ్ చేసేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి మనం లైనింగ్ క్లాత్ని కటింగ్ చేసుకోవాలి, తర్వాత మెయిన్ క్లాత్ని కటింగ్ చేసుకోవాలన్నమాట. అయితే లైనింగ్ క్లాత్ని అసలు ఎలా ఫోల్డ్ చేసుకోవాలి అనే డౌట్ అయితే బిగినర్స్కి ఖచ్చితంగా వస్తుంది. సో వాళ్ళ కోసం అయితే ఇప్పుడు క్లియర్గా చెప్తాను మీకు లైనింగ్ క్లాత్ని ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి అనేది అయితే చూద్దాము. ఫస్ట్ వచ్చేసి నేను ఇక్కడ లైనింగ్ క్లాత్ని అయితే ఫస్ట్ ఈ విధంగా ఓపెన్ చేస్తున్నాను. చూసారు కదా, ఇలా ఉందన్నమాట. చూడండి, ఫస్ట్ మనకి లైనింగ్ క్లాత్ అనేది ఈ విధంగా ఒక మడత మీద వస్తుంది, మీకు తెలిసే ఉంటుంది కదా. ఇలా మడత మీద ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని మీటర్స్ మనకి షాప్ వాళ్ళు కటింగ్ చేసి ఇస్తారనమాట. అయితే ఆ మడతను అలాగే ఉంచేసి నేను ఇక్కడ ఈ విధంగా అయితే ఫోల్డ్ చేశాను. చూసారు కదా, ఇట్లా అయితే మనం ఫోల్డ్ చేసుకోవాలి. మనం మడత నిప్పాల్సిన అవసరం ఏమీ లేదు, జస్ట్ దీన్ని అలాగే ఉంచేసి ఒక ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి నేను ఓల్డ్ పంజాబీ డ్రెస్ అయితే తీసుకున్నాను. మనకి ఎంత లెంత్ కావాలి లైనింగ్ క్లాత్ అనేది అయితే ఫస్ట్ మనం చెక్ చేసుకోవాలి. ఒకసారి డ్రెస్ని అయితే ఈ విధంగా లైనింగ్ క్లాత్ మీద వేసేసి ఎంత పొడుగు ఉండాలో అయితే చెక్ చేసుకుంటున్నాను. పైన మనకి షోల్డర్ ఖర్చు కోసం కావాలి కదా, సో దానికోసం ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకొని ఎక్స్ట్రా క్లాత్ కింద వైపున వచ్చేసి మనకి మెయిన్ డ్రెస్ కన్నా కూడా ఒక టూ ఇంచెస్ తక్కువ ఉండేలాగా లైనింగ్ క్లాత్ అయితే మనం ఈ విధంగా కటింగ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా పైన ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండాలి. మనం ఫోల్డ్ చేసుకున్నాం కదా పైన, సో ఆ ఫోల్డింగ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ ఉండాలి మనకి షోల్డర్ ఖర్చు కోసము. అండ్ అలానే కింద వైపు వచ్చేసి ఒక టూ ఇంచెస్ క్లాత్ అనేది తక్కువ ఉండాలన్నమాట మనకి ఆది డ్రెస్ కన్నా కూడా టూ ఇంచెస్ క్లాత్ అనేది తక్కువ ఉండాలి. అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ కన్నా కూడా లైనింగ్ క్లాత్ అనేది టూ ఇంచెస్ తక్కువ ఉండేలాగా తీసుకోవాలి అని అర్థము. ఇక్కడైతే నేను కింద లైనింగ్ క్లాత్ అనేది కదలకుండా ఉండడం కోసం పిన్స్ పెట్టేసుకున్నాను. పిన్స్ పెట్టేసుకొని ఆది డ్రెస్ని అయితే ఈ విధంగా కరెక్ట్గా అయితే వేసుకుంటున్నాను. లైనింగ్ క్లాత్ యొక్క ఫోల్డింగ్స్ ఆది డ్రెస్ యొక్క ఫోల్డింగ్ ఒకే వైపు ఉండేలాగా చూసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను షోల్డర్ దగ్గర ఉన్నటువంటి ఫోల్డింగ్ని కట్ చేసి బ్యాక్ పార్ట్కి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కు దేనికి దానికి సపరేట్గా ఉండేలాగా కటింగ్ చేసేస్తున్నాను. అండ్ అలానే షోల్డర్కి మనకి ఖర్చు కోసం కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్కి ఈ విధంగా లైన్ అయితే డ్రా చేసేసుకొని పిన్స్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆది డ్రెస్ని మనం ఆ లైన్ దగ్గరికి అడ్జస్ట్ చేసి కరెక్ట్గా అయితే వేసుకోవాలి. షోల్డర్ ఖర్చు కోసం అనమాట ఈ హాఫ్ ఇంచ్ అనేది. ఇప్పుడు ఎగ్జాక్ట్గా షోల్డర్ మీద కరెక్ట్గా షోల్డర్ని ఆ లైన్ మీద వచ్చేలాగా పెట్టుకొని ఆది డ్రెస్ని ఈ విధంగా అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఒకవేళ మీరు బిగినర్స్ అయినా first time Punjabi dress cutting చేయాలి అనుకుంటున్నా కానీ చాలా ఈజీగా ఈ విధంగా ఆది డ్రెస్ని డైరెక్ట్గా మన క్లాత్ మీద వేసి అయితే కటింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మీరు ప్రాసెస్ చూసేయండి. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నేను నెక్ మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేశాను. తర్వాత ఖర్చు కోసం ఒక పావు ఇంచు ముందుకి మనం ఎక్స్ట్రా మార్కింగ్ అయితే చేసుకోవాలి. అండ్ అలానే షోల్డర్ జాయింట్ దగ్గర ఎగ్జాక్ట్గా మనం మార్కింగ్ చేసుకొని ఖర్చు కోసం ఒక పావు ఇంచు ఎక్స్ట్రా అయితే పక్కన మార్కింగ్ చేసుకోవాలి. అండ్ అలానే ఇప్పుడు ఆర్మ్ రౌండ్, ఆర్మ్ రౌండ్కి కరెక్ట్గా మనకి జాయింట్ కనిపిస్తుంది కదా, ఆ జాయింట్ దగ్గర ఎగ్జాక్ట్గా లైన్ అయితే ఈ విధంగా డ్రా చేసేసుకొని ఖర్చు కోసం పై వైపున ఒక పావు ఇంచు ఎక్స్ట్రా అయితే మనం ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోవాలి. అండ్ అలానే సైడ్న మనకి సైడ్ ఫిట్టింగ్ ఎట్లా అయితే ఉంటుందో యాజ్ it ఈజ్గా లైన్ మనకి ఆది డ్రెస్కి ఎలా అయితే ఫిట్టింగ్ ఉంటుందో యాజ్ it ఈజ్గా అదే విధంగా మనం లైన్ డ్రా చేసేసుకోవడమే అనమాట సైడ్న. ఇప్పుడు ఈ కింద వైపు వచ్చేసి మనకి హిప్ లూజ్ దగ్గర హిప్ లూజ్ దగ్గర మనకి కట్స్ పాయింట్ ఉంది కదా, ఆ కట్స్ పాయింట్ దగ్గర స్ట్రైట్గా ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకోవాలి ఎగ్జాక్ట్గా. దీన్ని వచ్చేసి హిప్ లూజ్ పాయింట్ అంటారు. ఈ హిప్ లూజ్ పాయింట్ అంటే కట్స్ పాయింట్ దగ్గర నుంచి ఈ విధంగా మనకి ఆది డ్రెస్ ఎలా అయితే ఉందో ఎగ్జాక్ట్గా అలా మనం స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకోవడమే అనమాట. మనకి ఆర్మ్ రౌండ్ దగ్గర నుంచి కూడా డ్రెస్ ఎలా అయితే ఉందో యాజ్ it ఈస్గా అలాగే కింద వరకు మనం డ్రా చేసుకుంటూ రావడమే అనమాట. చాలా సింపుల్. ఇప్పుడు వచ్చేసి మనకి సైడ్న జాయింట్స్ కోసం ఖర్చు ఎంత అయితే కావాలో అంతైతే పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే తీసుకుంటున్నాను ఖర్చు అనేది. మీరు కావాలంటే టూ ఇంచెస్ తీసుకోవచ్చు, త్రీ ఇంచెస్ కూడా తీసుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ వరకు అయితే నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకున్నాను. కరెక్ట్గా ఈ కట్స్ పాయింట్ అంటే హిప్ లూజ్ పాయింట్ ఎక్కడైతే ఉందో అక్కడ మాత్రం వన్ ఇంచ్ మాత్రమే మార్కింగ్ చేశాను. ఈ కిందకి మొత్తం కూడా మనం వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకుంటూ రావాలి, అంతకన్నా ఎక్కువ మాత్రం పెట్టకూడదు అనమాట. వన్ ఇంచ్ మాత్రమే మార్కింగ్ చేసుకోవాలి. వన్ ఇంచ్ కన్నా ఎక్కువ పెట్టామనుకోండి మనకు కట్స్ అనేవి సరిగ్గా రావన్నమాట. ఇదే వన్ ఇంచ్ని క్లాత్ చివరి వరకు కూడా పొడిగించుకొని ఈ విధంగా లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి.
ఇప్పుడు ఈ షోల్డర్ పాయింట్ మనం ఎంత పెట్టుకున్నామో ఫస్ట్ అయితే టేప్ తోటి మెజర్ చేసుకుంటున్నాను, ఆరు పావు ఇంచులు. ఇదే ఆరు పావు ఇంచుల్ని నేను కింద కూడా మార్కింగ్ చేసుకొని, అంటే మనకి ఈక్వల్గా రావడం కోసం అనమాట లెంత్ అనేది ఈ విధంగా లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. అంటే ఒక బాక్స్ షేప్లో మనం డ్రా చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కార్నర్లో స్కేల్ తోటి ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకొని ఒకటి పావు ఇంచులకైతే మనం మార్కింగ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అనమాట. నెక్స్ట్ ఆర్మ్ డౌన్లో వచ్చేసి ఈ విధంగా టేప్ని ఫోల్డ్ చేసుకొని సగానికైతే ఒక మార్కింగ్ చేసుకొని ఈ త్రీ మార్కింగ్స్ని బేస్ చేసుకుంటూ మనం ఆర్మ్ రౌండ్ని కానీ డ్రా చేసుకున్నామంటే మనకి పంజాబీ డ్రెస్కి ఆర్మ్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా ఎంత చక్కగా కుదిరిందో మనకి ఆర్మ్ రౌండ్ అనేది యాజ్ it ఈస్గా మనకి ఆది డ్రెస్ ఎలా అయితే ఉందో అలానే వచ్చేస్తుంది. ఇప్పుడైతే మనము నెక్ మార్కింగ్ చేసుకుందాము. దానికన్నా ముందైతే సైడ్న కటింగ్ చేసేస్తున్నాను నేను ఎక్స్ట్రా క్లాత్ని. చాలా సింపుల్ అండి ఫిట్టింగ్ అయితే. మీరు ఎన్ని బాడీ మెజర్మెంట్స్ పెట్టి తీసినా కూడా ఈ ఫిట్టింగ్ అయితే రానే రాదనమాట. సూపర్ ఫిట్టింగ్ వస్తుంది మనకి. డైరెక్ట్గా మనం ఇలా ఆది డ్రెస్తోని పెట్టేసి కట్ చేసుకున్నామంటే సింపుల్గా తొందరగా అయిపోతుంది మనకి. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి.
ఈ వీడియో
కానీ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అండ్ అలానే మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా ఈజీ ప్రాసెస్లో టైలరింగ్ నేర్చుకోవాలి అనుకుంటే మన ఛానల్లో తప్పకుండా వాళ్ళకు కూడా షేర్ చేయండి. సో that వాళ్ళు కూడా ఈజీ ప్రాసెస్లో టైలరింగ్ అయితే నేర్చుకోగలుగుతారు. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్కి కూడా నెక్ విడ్త్ అయితే మార్కింగ్ చేసేసుకోవాలి ఈ విధంగా. నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ వచ్చేసి ఒక టక్స్ పెట్టుకోవాలన్నమాట. అంటే మనకి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఖర్చు కోసం అన్నట్టు తెలియడం కోసం అనమాట. బ్యాక్ పార్ట్కి ఈ విధంగా అయితే ఒక మార్కింగ్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఈ కట్స్ పాయింట్ దగ్గర కూడా ఒక టక్స్ అయితే పెట్టుకోవాలి. సో ఈ రెండు టక్స్లు పెట్టుకోవడం మాత్రం మనం మర్చిపోకూడదు అనమాట. సో బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి రెండింటికి కూడా మనం ఈ విధంగా టక్స్ పెట్టుకున్నామంటే అక్కడ నుంచి కట్స్ కట్స్ కుట్టాలి అని మనకి గుర్తుంటుంది అనమాట స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు. ఇప్పుడు బ్యాక్ నెక్ని మనకు మార్కింగ్ చేయడం కోసం నేను ఇక్కడ ఆది డ్రెస్ని అయితే ఈ విధంగా బ్యాక్ సైడ్ పై వైపుకి వచ్చేలాగా ఫోల్డ్ చేసుకున్నాను. మనకి షోల్డర్ ఖర్చు కావాలి కదా, సో దానికోసం లైన్ డ్రా చేసేసుకున్నాను ఒక హాఫ్ ఇంచ్కి. అక్కడ నుంచి మనం బ్యాక్ పార్ట్ ఈ విధంగా పెట్టుకొని ఎగ్జాక్ట్గా ఒక మార్కింగ్ చేసుకొని ఖర్చు కోసం పై వైపున ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసేసుకోవాలి. తర్వాత ఈ విధంగా బాక్స్ షేప్లో డ్రా చేసుకొని రౌండ్ ఇవ్వడమే అనమాట. అంటే రౌండ్ షేప్ డ్రా చేసుకోవడమే. తర్వాత దీన్ని కటింగ్ చేసేసుకోవడమే. చాలా సింపుల్ అండి. చూసారు కదా, ఈ విధంగా మనం ఆది డ్రెస్ తోటే నెక్ మార్కింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి డైరెక్ట్గా అయితే నెక్ మార్కింగ్ అనేది చేయబోతున్నాను. సో టేప్ తోటి డైరెక్ట్గా ఒక సిక్స్ ఇంచెస్కి అయితే నెక్ అనేది మార్కింగ్ చేసుకుంటున్నాను. మనకి ఖర్చు కోసం ఒక పావు ఇంచు పై వైపుకి ఎక్స్ట్రా అయితే మార్కింగ్ చేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా మనకి నెక్ అనేది స్టిచ్ చేసిన తర్వాత ఎగ్జాక్ట్గా సిక్స్ ఇంచెస్కి అయితే వచ్చేస్తుంది. తర్వాత దీన్ని బాక్స్ షేప్లో ఈ విధంగా డ్రా చేసుకొని మనం రౌండ్ షేప్ ఇస్తే సరిపోతుందన్నమాట.
ఉంది.
ఒకవేళ మీరు ఏమైనా డిఫరెంట్ నెక్ పెట్టాలి అంటే నెక్ షేప్ మార్చాలి అనుకుంటే మీరు మీకు కావాల్సిన నెక్ షేప్ అయితే డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను రౌండ్ షేపే పెడుతున్నాను అనమాట. నెక్కి బ్యాక్కి రౌండ్ షేపే పెట్టాను, ఫ్రంట్కి కూడా రౌండ్ షేప్ అయితే పెడుతున్నాను.
కదా. ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. లైనింగ్ క్లాత్ ఎలా కట్ చేసుకోవాలో చూసారు కదా. ఇప్పుడు మెయిన్ క్లాత్ని మనం ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో అయితే చూద్దాము. డ్రెస్ మెటీరియల్ అయితే తీసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి మీకు డ్రెస్ మెటీరియల్ అసలు మనకి ఏ విధంగా వచ్చింది డిజైన్ అనేది అయితే చూపిస్తాను. ఈ డ్రెస్ మెటీరియల్కి వచ్చేసి నెక్ దగ్గర మనకి ఈ విధంగా స్ట్రైట్గా ఒక బోర్డర్ లాగా అయితే ఇచ్చారనమాట విత్ బటన్స్ తోటి. అండ్ అలానే కింద వైపున వచ్చేసి మనకి ఒక బోర్డర్ని అయితే ఇచ్చేసారు. చూసారు కదా, ఈ విధంగా ఉంది కింద వైపు బోర్డర్ వచ్చేసి. అంటే మనం ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి అన్నట్టు అనమాట. సో టోటల్గా అయితే మనకి డ్రెస్ అనేది ఈ విధంగా ఉంది. మనకి బ్యాక్ సైడ్ అంటే బ్యాక్ పార్ట్కి వచ్చేసి మొత్తం ప్లెయినే ఇచ్చేసారు వితౌట్ ఎనీ డిజైన్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను ఆది డ్రెస్ తీసుకొని డైరెక్ట్గా దీని మీద వేసాను. డ్రెస్ యొక్క లెంత్ని మెజర్ చేసుకోవడం కోసం ఫస్ట్ చూసారు కదా, మనకి ఎగ్జాక్ట్గా ఉందన్నమాట డ్రెస్ లెంత్ అనేది. ఇప్పుడు మనం పైన లేయర్ని అయితే తీసేస్తున్నాను నేను. అంటే మిడిల్లో ఉన్నటువంటి ఫోల్డింగ్ని అయితే కటింగ్ చేసేసాను అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూద్దాము. అడుగునొచ్చిన క్లాత్ వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ ప్లస్ హ్యాండ్స్ రెండు కలిపి ఒకే క్లాత్లో కటింగ్ చేసుకోవాలి మనం. దీంట్లో వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ని కటింగ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, మనకి బోర్డర్ ఇచ్చారు కదా నెక్ దగ్గర. సో ఆ బోర్డర్ వచ్చేలాగా కరెక్ట్గా ఈ విధంగా మిడిల్కి ఫోల్డ్ చేసుకోవాలి, ఒక ఫోల్డింగ్ అనమాట. తర్వాత దీని మీద మనం ఫ్రంట్ పార్ట్ని అయితే వేసుకోవాలి. అంటే లైనింగ్ క్లాత్ని ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచు విడ్త్ ఉండేలాగా చూసుకుంటూ మనమైతే దీన్ని కటింగ్ చేసేసుకోవడమే. చాలా సింపుల్ అండి లైనింగ్ క్లాత్ కటింగ్ చేయడం కూడా. బిగినర్స్ కూడా ఈజీగా కటింగ్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా చూసారు కదా, ఈ విధంగా మనం మెయిన్ క్లాత్ని కటింగ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకి ఇందాక అడుగున ఒక లేయర్ ఉంది కదా క్లాత్, సో ఆ క్లాత్ని తీసుకొని మనం బ్యాక్ పార్ట్ ప్లస్ హ్యాండ్స్ రెండింటిని కూడా ఈ క్లాత్లోనే కటింగ్ చేసుకోవాలి. కాబట్టి మనకి ఎంతవరకు అవసరం అవుతుందో క్లాత్ బ్యాక్ పార్ట్ కోసము అంతవరకు మాత్రమే ఫోల్డ్ చేసుకోవాలి. మరి ఎక్కువ ఫోల్డ్ చేసామంటే మనకి హ్యాండ్స్ అనేవి రావన్నమాట. ఈ విధంగా ఒక ఫోల్డింగ్ వేసుకొని దాని మీద నేను లైనింగ్ క్లాత్ని వేసుకొని కటింగ్ చేసేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా అనమాట. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, దీన్ని కూడా తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ కట్ చేయగా మిగిలిన పీస్ ఉంది కదా, ఇవన్నీ చిన్న చిన్న పీసెస్ అనమాట. సో ఇవైతే యూజ్ అవ్వవు మనకి. ఈ ఒక్క పీస్ని మనం హ్యాండ్స్కి అయితే యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ మనము లైనింగ్ క్లాత్ తీసుకొని హ్యాండ్స్ని కటింగ్ చేసుకొని అప్పుడు మెయిన్ క్లాత్ని అయితే కటింగ్ చేసుకుందాము. ఇక్కడ వచ్చేసి నేను లైనింగ్ క్లాత్ తీసుకున్నాను హ్యాండ్స్ని కటింగ్ చేసుకోవడానికి. చూసారు కదా, ఈ పీస్తో అయితే మనం ఇప్పుడు హ్యాండ్స్ని అయితే కటింగ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాను, డబుల్ ఫోల్డింగ్. ఫోల్డింగ్ అనేది నా సైడ్ ఉంది, ఓపెన్స్ అనేవి అటువైపు ఉండేలాగా వేసుకున్నాను. ఈ హ్యాండ్స్ని కూడా నేను ఆది డ్రెస్ తోటి అయితే కటింగ్ చేయబోతున్నాను అనమాట. ఇప్పుడు మనం ఆది డ్రెస్ యొక్క హ్యాండ్ని తీసుకొని ఈ విధంగా వేసి చూసుకోవాలి. మనకి సైడ్న ఖర్చు కోసం ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అనేది ఉందా లేదా, సరిపోతుందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మనకైతే ఖర్చు కోసం సరిపోదు కదా క్లాత్, సో దానికో అందువల్ల నేను ఫోల్డింగ్ ఈ విధంగా తగ్గించి వేసుకుంటున్నాను అనమాట. చూసారు కదా, మనకి ఇప్పుడు ఖర్చు కోసం కూడా మిగులుతుంది క్లాత్ అనేది. మనకి ఈ హ్యాండ్స్కి వచ్చేసి జాయింట్స్ అనేవి పడతాయి అన్నమాట. సో రెండు వైపులా జాయింట్ చేయడం ఎందుకులే అని చెప్పేసి నేను ఈ విధంగా ఒక సైడ్ మాత్రమే జాయింట్ వచ్చేలాగా ఈ విధంగా వేసుకున్నాను. మనం ఇక్కడ జస్ట్ పైన లేయర్కి మాత్రమే క్లాత్ని జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. పిన్స్ పెట్టేశాను కదలకుండా ఉండడం కోసం క్లాత్. అండ్ అలానే కింద వైపున వచ్చేసి ఒక వన్ ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాను, మనం ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవడానికి అనమాట హ్యాండ్కి కింద వైపున. తర్వాత మనం ఆది హ్యాండ్ తీసుకొని ఈ విధంగా వేసుకోవాలి. చూసారు కదా, ఎగ్జాక్ట్గా ఆ లైన్ మీదే మనం హ్యాండ్ అనేది ఈ విధంగా ప్లేస్ చేసేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసుకున్న తర్వాత మనం ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ యొక్క లెంత్ని అయితే ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. మనకు అక్కడ జాయింట్ కనిపిస్తుంది కదా, ఆ జాయింట్ దగ్గర ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకొని ఖర్చు కోసం పై వైపున ఒక పావు ఇంచు ఎక్స్ట్రా అయితే మనం ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి arm down arm down arm down ఎగ్జాక్ట్గా ఈ విధంగా జాయింట్ దగ్గర ఎదురుగా స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలి. ఖర్చుల కోసం పై వైపున ఒక పావు ఇంచు ఎక్స్ట్రా అయితే మనం ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి సైడ్న ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి హ్యాండ్ యొక్క లూజ్ని. చూసారు కదా, ఈ విధంగా అనమాట. ఇప్పుడైతే ఆది హ్యాండ్ అనేది తీసేస్తున్నాను. వన్ అండ్ హాఫ్ ఇంచ్ కదా మనం ఇందాక ఖర్చు కోసం పెట్టుకుంది, సో అదే వన్ అండ్ హాఫ్ ఇంచ్ని ఇక్కడ కూడా మార్కింగ్ చేసేసుకున్నాను ఈ విధంగా. ఈ కింద వైపున వచ్చేసి కొంచెం పొడిగించి తీసుకోవాలన్నమాట, మనం పైకి ఫోల్డ్ చేసినప్పుడు క్లాత్ తగ్గకుండా ఉండడం కోసం. అండ్ అలాగే ఇక్కడ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకొని ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మనం హ్యాండ్ షేప్ని అయితే ఈ విధంగా డ్రా చేసేసుకోవడమే అనమాట. చూసారు కదా, ఇలా సింపుల్గా హ్యాండ్ షేప్ని డ్రా చేసుకోవచ్చు. పర్ఫెక్ట్గా వచ్చేసింది మనకి హ్యాండ్ అయితే. ఇప్పుడు దీన్ని మనం కటింగ్ చేసేసుకోవడమే. చూసారు కదా, ఇలా సింపుల్గా పంజాబీ డ్రెస్కి మనం హ్యాండ్స్ని కూడా ఈజీ ప్రాసెస్లో అయితే కటింగ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనకి ఒక సైడ్ మాత్రమే జాయింట్ పడుతుంది, రెండు సైడ్లు మనం జాయింట్ వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక చిన్న పీసు ఒక సైడ్ మాత్రమే జాయింట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. మిగిలిన క్లాత్ని ఇక్కడ మనం అయితే జాయింట్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు హ్యాండ్ కట్ చేయగా. చూసారు కదా, ఇక్కడ వచ్చేసి ఈ విధంగా స్టిచ్ వేసుకొని టర్న్ చేసుకోవడమే అనమాట. ఇది ఎలాగ చేయాలి అనేది కూడా నేను మీకు స్టిచ్చింగ్ వీడియోలో అయితే చూపిస్తాను క్లియర్గా. ఇప్పుడు వచ్చేసి మనం మెయిన్ క్లాత్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఈ పీస్ని వచ్చేసి నేను ఒకసారి ఈ విధంగా అయితే ఫోల్డ్ చేస్తున్నాను. చూడండి, ఎగ్జాక్ట్గా ఈ విధంగా ఒక్కసారి అయితే ఫోల్డ్ చేస్తున్నాను. ఇప్పుడు దీని మీద మనం లైనింగ్ క్లాత్ని వేసుకొని కటింగ్ చేసేసుకోవడమే అనమాట. సో ఈ లైనింగ్ క్లాత్ని కూడా ఈ విధంగా అయితే ఓపెన్ చేసేసుకొని మనం వేసుకొని కటింగ్ చేసుకోవాలి. సైడ్ మనం జాయిన్ చేయాలి కదా, సో దానికోసం కొంచెం మెయిన్ క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంచుకొని ఈ విధంగా అయితే కటింగ్ చేసేసుకోవాలి. సో యాజ్ it ఈస్గా ఈ విధంగా కటింగ్ చేసేసుకోవాలి. సైడ్ అయితే కట్ చేయకూడదు. ఇప్పుడే మనం జాయిన్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని అయితే కటింగ్ చేసేసుకుందాము. సో హ్యాండ్స్ని ఏ విధంగా కటింగ్ చేయాలో కూడా చూసారు కదా.
సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఏమన్నా ఈ వీడియో పరంగా డౌట్స్ ఉన్నా కానీ ప్లీజ్ కామెంట్ బాక్స్లో తెలియజేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. చూసారు కదా, చాలా సింపుల్ అండి పంజాబీ డ్రెస్ కటింగ్ అనేది. ఇప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర కూడా పంజాబీ డ్రెస్ అనేది ఎలాగో ఉండనే ఉంటుంది కాబట్టి కొలతలు అవేమీ లేకుండా ఇలా చక్కగా ఫైవ్ మినిట్స్లోనే పంజాబీ డ్రెస్ని అయితే కటింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను కాబట్టి కొంచెం వీడియో అనేది మీకు లేట్ అవుతుంది అంతే. లేకుంటే జస్ట్ ఫైవ్ మినిట్స్లోనే పంజాబీ డ్రెస్ని అయితే నేను కటింగ్ చేసి స్టిచ్ చేస్తాను. టోటల్గా పంజాబీ డ్రెస్ కటింగ్ స్టిచ్చింగ్ చేయడానికి ఒక forty five minutes one hour అంతకన్నా ఎక్కువ పట్టదనమాట మనకి. చూసారు కదా, ఇక్కడ front part, back part and అలానే హ్యాండ్స్ టోటల్గా అయితే మనకి కటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ మీరు ఇంకా చూడాలి అని అనుకుంటే తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కానీ క్లిక్ చేశారంటే మీకు ముందుగానే నోటిఫికేషన్ అనేది వస్తుంది నేను వీడియో పెట్టిన వెంటనే. స్టిచ్చింగ్ వీడియో వచ్చేసి పార్ట్ టూ అనమాట. సో కమింగ్ సూన్, అది కూడా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను.
ఇవన్నీ కూడా మన ఛానల్లో ఉన్న ఎనదర్ వీడియోస్ అండి. ఈ వీడియో అన్నిటి లింక్స్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా లింక్ క్లిక్ చేసి అయితే వాచ్ చేయొచ్చు. లేకుంటే మీరు డైరెక్ట్గా ఛానల్లోకి వెళ్ళైనా సరే మీకు నచ్చిన వీడియో అయితే వాచ్ చేయొచ్చు. సో that మీకు ఈజీ ప్రాసెస్లో టైలరింగ్ అయితే మీరు నేర్చుకోగలుగుతారు.
Thank you so much for watching guys. Don't forget to subscribe.